ప్రస్తుతం మనతో వరంగల్ కలెక్టర్ గారు సత్యసారథి గారు ఉన్నారు. ఇక్కడ నిమగ్నమయ్యి బాధితులందరికీ కూడా చేయూతగా ఇస్తూ ఎక్కడికక్కడ సమీక్ష చేస్తూ ఇటు ట్రాఫిక్ కానివ్వండి, ఇక్కడ ఎవరికి కూడా ప్రజలకు ఎలాంటి ఆటంకాలు లేకుండా దగ్గరుండి చూసుకుంటున్నారు. నమస్తే మేడం. అని చెప్పండి, అంటే అసలు ఈ తుఫాన్ మనకు వస్తుందని అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది. అయినప్పటికి కూడా మీరు అందరూ కూడా చాలా చాకచక్యంగా అందరినీ బయటికి తీసుకురావడం, ఉన్న వాళ్ళకి ఫుడ్ ఇస్తున్నారు. అసలు ఏ ఏరియా ఇప్పటి వరకు మీరు చూశారు?
ఇప్పుడు యాక్చువల్గానండి మొత్తం వరంగల్ జిల్లాకే నిన్న థర్టీ సిక్స్ సెంటీమీటర్స్ రెయిన్ఫాల్ రావడం జరిగింది. సో యావరేజ్గా అందులో ఖిలా వరంగల్లో థర్టీ సిక్స్ పాయింట్ ఎయిట్ అట్లా ఉంది అండ్ వరంగల్లో ట్వంటీ సెవెన్ సెంటీమీటర్స్ ఉంది. ఇది మన కెపాసిటీకి చాలా ఎక్కువ ఒక రోజుకి. సో ఇలాంటి cloud burst kind of situation వలన మనకి ఆ, చాలా మటుకు లో లయింగ్ ఏరియాస్ ఎయిట్ కాలనీస్ inundate అయినాయి. సో ఆ ఇనండేట్ అయిన పరిస్థితులు ఏవైతే ఉన్న దగ్గర పీపుల్ని ముందే మనము ఆల్మోస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ పీపుల్ని ఎయిట్ రీహాబిలిటేషన్ సెంటర్స్ పెట్టి షిఫ్ట్ చేయడం జరిగింది. ఆ షిఫ్ట్ చేసిన పరిస్థితులలో ఆ, కొంతమంది ఉండిపోయినారు. They did not come forward. So because రాత్రి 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 సరికి రెయిన్ అనేది సబ్సైడ్ అయింది. సో ఆ కాన్ఫిడెన్స్ తోటి వాళ్ళు రాలేదు. సో ఇప్పుడు ఆ, వాళ్ళు మార్నింగ్ సరికి ఫుడ్ అనేది కొద్దిగా ఇష్యూ ఉంటే మనము డ్రోన్స్ ద్వారా సప్లై చేసాము. ఇప్పుడు బోట్స్ కూడా పంపిస్తున్నాం. వాళ్ళని ఇప్పుడు బలవంతంగా కూడా తీసుకురావడం జరుగుతుంది. Because complete water recede అయిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. సో యాజ్ ఫార్ యాజ్ మనకి అదర్ డిస్ట్రిక్ట్కి సంబంధించి, అదర్ పార్ట్ ఆఫ్ the డిస్ట్రిక్ట్కి సంబంధించి రూరల్ ఏరియాస్లో కూడా హయ్యెస్ట్ మనకి థర్టీ సెవెన్ సెంటీమీటర్స్ గీసు మన దీంట్లో పడింది. ఇక్కడ మన పర్వతగిరిలో, పర్వతగిరి కల్లెడ పడింది. తర్వాత నెక్కొండ మేజర్లీ ఎక్కువ రెయిన్ఫాల్ వచ్చినది. అక్కడ కూడా మేజర్ ఇష్యూస్ ఏం లేవు. ఇక్కడ లో లయింగ్ ఇన్ ఇనండేటెడ్ ఏరియాస్ కూడా ఏం జరగలేదు, బ్రీచ్ కూడా జరగలేదు. సో ఆ లెక్కకి ఆ, వరంగల్ సిటీలోనే మేజర్ ఇష్యూ ఉంది. So we are on the job, time to time వాటిని రిజాల్వ్ చేస్తాం.
అంటే చాలా మందికి ఫోన్లు స్విచ్ ఆఫ్ అయినాయి, కరెంట్ లేదు, వాళ్ళని ఎలా గుర్తిస్తున్నారు మేడం? ఫోన్స్ అవైలబుల్గా ఉన్న వాళ్ళు కాల్ చేస్తున్నారు, కానీ లోతట్టు ప్రాంతాల్లో కొన్ని కాలనీస్లో ఉండిపోయారు. అలాంటి వారికి ఎలాంటి చర్యలు?
ఆల్రెడీ మన టీమ్స్కి ఐడెంటిఫికేషన్ ఉంది ఈ లో లయింగ్ ఏరియాస్లో ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది. సో మేజర్లీ మనము ఆ ఐడియా ఆల్రెడీ ఐడియా ఉంది కాబట్టి మనం అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి ఇటు సైడ్ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది చెప్తూ ఫుడ్ ప్యాకెట్స్ అనేది ఇచ్చేదానికి సహకరిస్తున్నారు. బట్ స్టిల్ సమ్ ప్లేసెస్లో మనం రీచ్ కాలేని పరిస్థితులు ఉన్నాయి. సో బోట్స్ అనేవి కూడా మనకి ఇప్పుడు ఆ, వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి అరేంజ్ చేస్తున్నారు ఇందాక ఆనరబుల్ సీఎం సార్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు. సో ఇప్పుడు రైట్ now మనకి నల్గొండ నుంచి వీళ్ళు ఉన్నారు. తర్వాత మనకి మన ఫైర్ డిపార్ట్మెంట్ పర్కాల నుంచి ఒక బోట్ వచ్చింది.
అంటే ఇక్కడ కీలక పాత్ర చూసుకుంటే మీరు, పోలీసులు, ట్రాఫిక్ వాళ్ళు, రెస్క్యూ టీమ్, ఇటు కార్పొరేటర్లు, మీరు అందరూ కూడా నిమగ్నమయ్యి ముందుండి అన్నీ నడిపిస్తున్నారు. కానీ ప్రజలకి ఎక్కడో ఒక భయం, అసలు మా పరిస్థితి ఏంటి ఇలా అయిపోయిందని. అలాంటి వారికి మీరు ఇప్పుడు ఏం చెప్తారు, ఎలాంటి హామీ ఇస్తారు?
అంటే యాక్చువల్గా ఏంటంటేనండి, టూ డేస్ ముందే ఈ తుఫాన్ వస్తుందన్నప్పుడే మనం అలర్ట్ చేయడం జరిగింది, ప్రికాషన్స్ తీసుకున్నాము. సో గవర్నమెంట్ సైడ్ నుంచి ఇన్స్ట్రక్షన్స్, ఆనరబుల్ మినిస్టర్స్ సైడ్ నుంచి కూడా మనకు రావడంతో మార్కెట్స్ అన్ని బంద్ చేసాము, కోతలు కోయొద్దని చెప్పాము, స్కూల్ చిల్డ్రన్కి లీవ్స్ సెలవులు అందరికీ ఇచ్చాము, ఆల్ విద్యా సంస్థలు సెలవులు ఉన్నాయి. సో మేజర్లీ ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్ని షిఫ్ట్ చేసేసినాము, ఎవరైతే ఎస్టిమేటెడ్ డ్యూ డేట్ ఉన్న వాళ్ళు. ఇన్ని చేసినా కూడా మనకి ఎలాంటి కొన్ని చేతులు ఉండవు మనకి, because వర్షం ఆగిపోయిన తర్వాత ఫ్లడ్ వల్ల జరిగిన ఇష్యూ ఇదంతా. వర్షం వలన జరిగిన స్ట్రైట్ అవే వర్షం పడి ఇది అయిందని కాదు, ఎక్కడైతే ట్యాంక్ ఓవర్ఫ్లో అయ్యి ఆ ఓవర్ఫ్లో ఫ్లడ్ మూమెంట్లో కాలనీస్ ఇన్నండేట్ అయిన సిచ్యువేషన్ ఇది. సో దీనికి ప్రజలకు ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళు ఇంటి దగ్గరనే ఉండాలి, ఎంతూజియాజం తోటి బయటికి వచ్చి చూద్దామని నీళ్ళల్లోకి వెంచర్ అవ్వడం కానీ చేపలు పట్టడానికి కానీ వెళ్ళడం వెళ్ళకూడదు అనేది మా రిక్వెస్ట్. సో that వాళ్ళు సేఫ్గా ఉంటే మేము వాళ్ళని రెస్క్యూ చేయడానికి కానీ వాళ్ళకి ఏదైనా అదర్ ప్లేసెస్కి తీసుకెళ్ళేదానికి మాకు ఈజీ అవుతుంది.
Thank you ma'am. చూస్తున్నారు కదా, ఎలాంటి ఆటంకాలు లేకుండా లోపల ఇరుక్కుపోయినటువంటి బాధితులు కానివ్వండి, కొన్ని ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేస్తూ రెస్క్యూ టీమ్స్ కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్స్ని ఇన్వాల్వ్ చేస్తూ అందరికీ అందుబాటులో ఉండేలాగా వరంగల్ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ వరంగల్ కలెక్టర్ సత్యసారథి గారు దగ్గరుండి సామాన్య ప్రజలతో కూడా మమేకం అయిపోయి వాళ్ళ ఇంట్లో మనిషిలా వెళ్ళి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్లో నుంచి వాళ్ళని బయటకు తీసుకురావడానికి ఇది ఒకటే కదా, అన్ని సార్లు కూడా అట్లనే ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. ఇప్పుడు కూడా మనం చూడొచ్చు, రెస్క్యూ టీంతో పాటు లోపలికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ కాకుండా బయట ఉన్నటువంటి వాటిని కూడా తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉండాలంటూ కూడా అన్ని సందిగ్ధం చేస్తూ ఇక్కడ ఏదైతే ముఖ్యంగా ప్రజలకు చెప్పేది ఏంటి అని అని మేడం అన్నది ఏంటంటే, బయటికి రాకండి, మీరు ఏదో వీడియోస్ కోసం లేకపోతే చేపలు పట్టడానికి ఇట్లాంటివి కాకుండా ఏదో చూడాలి అనే ఎగ్జైట్మెంట్తో బయటికి రాకుండా ప్రజలు సహకరిస్తే ఖచ్చితంగా మనకు ఈ ఎఫర్ట్ అనేది బయటికి పడవచ్చు, ఈ ప్రమాదం నుంచి మనం చక్కగా బయటపడవచ్చు అంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ కలెక్టర్ మేడంతో పాటు కార్పొరేటర్లు కానివ్వండి, ఉన్నతాధికారులు కానివ్వండి, పోలీసులు కానివ్వండి, ట్రాఫిక్ వాళ్ళు, రెస్క్యూ టీమ్ అందరూ ఉన్నారు. అలానే ఇక్కడ నుంచి లోపలికి ఎన్ఎన్ నగర్ లోపల ఉన్నటువంటి బాధితులను బయటికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు, వాళ్ళకి ఫుడ్ పంపిస్తున్నారు. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తున్న మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.